నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనికి కూటమి ప్రభుత్వం పైన రెండు వందల కోట్ల భారం పడిందని చెప్పేసి కూటమి ప్రభుత్వం తెలిపింది. అలాగే దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళితే విశాఖపట్నంలోని వైజాగ్లోని ఋషికొండ పైన పర్యాటక ప్రాజెక్ట్ అని చెప్పి శిశుమహాల్ను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కట్టాడు. అందుకోసం పర్యావరణ నిబంధనలన్నీ తొంగలో తొక్కాడు. ఇందుకోసం జాతీయ హరిత ట్రిబ్యునల్ రెండు వందల కోట్ల జరిమానా వేసిందని చెప్పేసి ఇప్పటికే ఈ ఋషికొండ ప్యాలెస్ను కట్టడానికి మాజీ సీఎం వైఎస్ జగన్ గారు ఐదు వందల కోట్లు ఖర్చు చేశాడని చెప్పేసి కూటమి ప్రభుత్వం తెలిపింది. జగన్ చేసిన పనికి అక్షరాల రెండు వందల కోట్ల రూపాయల జరిమానా కట్టవలసి వస్తూ ఉందని చెప్పేసి పర్యావరణ నిబంధనలన్నీ తొంగలో తొక్కి అక్కడ ప్యాలెస్ కట్టాడని చెప్పేసి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఖాతాలో అయితే పోస్టు చేయడం జరిగింది. మరి దీనిపైన వైసీపీ శ్రేణులు స్పందించాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.